ముంగడికి రా, ఇంటి ముంగడికి రా.
ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు?
నేను
పొయ్యి కింద మాటలేను ఊతుంటే పొగెళ్తుందంట, కర్రలు నీళ్ళు వస్తున్నాయంటే ఎవరు వచ్చారు?
రేణుకెళ్ళమన్నట మన ఇంటి ఆడబిడ్డ కొంచెం ఇంటి ముంగడికి రా.
ఎవరు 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 ఇంటి ఆడబిడ్డ ఎవరు ఎవరు ఇప్పుడు చివరి వచ్చింది అది
అరే నువ్వు ఇంటి ముంగడి రా, తిట్టుడు వెనక కానీ
అని చెప్పి ఆ జాంబంతుడు అనగానే ఈ ఎన్నెల్లి రోడ్డు కూడా ఆడిబిడ్డ ఎల్లమ్మ ఎల్లమ్మ వచ్చిందంటూ మనకి ఎన్నెల్లి ఇప్పుడు వచ్చిందని చెప్పి ఆ మరదలు పోషణ చేసంటే అది ఎవరు మన జాంబంతుడు వీడికి కయ్యుడు పిలిచేది వెళ్తుండు సరే అని చెప్పి ఆ మరదలు పోసాని ఇంటి ముందరికి వచ్చే వరకు ఆ శక్తిలో ఒక మాత్రమే కెళ్ళవా అవతారం చూసింది, తెల్లగా వేసుకుంది, తెల్లగా ఎడవ పక్కకి 7,000 గవ్వలు, కుడి పక్కకు 3,000 గవ్వలు వేసుకుంది, కాళ్ళ గజ్జలు కట్టింది, ఏటి కడియాలు ముద్దు టుంగరాలు పెట్టింది, గురి వన దగ్గర గురి దొరికింది, చీరని 7 చీరల వరకు ఆ శక్తిలో ఒక్క మాత్రం రేణుకెళ్ళవను ఆ మరదల పోసాన్ని చూసింది. మరదల పోసాని అవతారం చూసిన తర్వాత అక్కడ కట్టేయాల్సింది. కట్టేయాల్సిన తర్వాత ఆ శక్తిలో ఒక మాత్రం రేణుకెళ్ళ చూసినట్టే ఏ మరదలా ఏ మరదల మరదల అనగానే ఆ మెల్ల తేరుకుని తిరిగిన తర్వాత ఏమైంది మరదల చూసి అంటే కట్టేయాల్సిన అని చెప్పనగానే మీరు ఎవరా మీరు ఎవరు మీరు ఎవరు అసలు?
నేను ఆదిశక్తి లోకమాత రేణుకెళ్ళమని.
ఆ శక్తిలో ఒక మాత్రం రేణుకెళ్ళ అయితే మా మాది నీకే పని అబ్బా, నీకే పని.
నా కొడుకు బారు వారి మీడికి చాకుదా వచ్చాయి కదా తల్లి.
కొడుకు బాధ లేక దాక్కున్నాను మా మాది వాళ్ళకి వచ్చినావా, ఎందుకని వచ్చినావా ఎవరైనా అనగానే ఆ జామదేవి అంటే ఏ పోసి వాళ్ళు ఎవరు అనుకున్నావా మా అక్కనే మా అక్కనే ఆ కుర్చీలే కుర్చీలే చెప్పగానే ఎవర్రా నీకు అక్కే వద్దురా అక్కే వద్దురా నాకు లగ్గ కచ్చ ఇన్ని రోజులు చూస్తున్నా, ఇన్ని రోజులు నాకు ఎక్కడ వచ్చిందిరా అని చెప్పి ఆ పోసాను అనగానే ఏ నువ్వు ట్రాయ్ నువ్వు ట్రాయ్ అని చెప్పి ఆ మరదలు పోసిన గురికొచ్చిన ఆ శక్తిలో మాత్రం వెనకలేకు కుర్చీలేసి కూర్చోకూర్చుంటే ఓ మరదలా నేను ఎవరో కాదు, నీకు నేను నా తమ్ముడు చామంతుడు, నీకు ఆడి బిడ్డనైతా ఓ మరదలని చెప్పాలంగానే ఆ సరే ఏం కావాలంటే నా కొడుకు పెట్టే బాధలు పరిచలేక నీ మాది గొడవలకు వచ్చిన మాది గొడవలకు వచ్చిన నీ లంద లోపల ఆ మురుగు పట్టినట్లు లంద లోపల తోళ్ళలో నేను కూర్చుంటా, నాకు చోటి అనగానే ఆ మరదలు పోసిన ఏంటంటే అయ్యో అక్క నువ్వు మా మురుగు పట్టిన తోళ్ళలో కూర్చుంటావా, ఆ లంద లోపల కూర్చుంటావా, అయ్యో అక్క పోచంద కూర్చుంటావా అంటే ఓ అక్క ఓ ఎల్లమ్మ ఇంత చక్కగా భూషణాలు వేసుకున్నావు, ఇంత చక్కదానం భూషణాలు వేసుకుని గా మురుగొట్ట తోలల్లా ఆ లుక్క లుక్క పురుగులు ముసులుతున్నాయి, అలా నువ్వెట్లా కూర్చుంటావు అని చెప్పి ఆ మరదలు పూసంగానే అది అమ్మవారు ఎల్లురా ఎల్లురా ఏమి అర్థం ఉన్నదే ఎల్లురా శక్తి లోకరా లోకరా లోకమాత ఎల్లురా లోకరా ఓ మరదలా ఓ పోసాని నా భూషణాలని కన్నబడ్డదా ఆయనే పోసాని నా భూషణాలు పెట్టుకున్న అర్హత నీకు ఉందానే ఈ మాట అనగానే అయ్యో నీ భూషణాలు పెట్టుకున్న అర్హత లేదా, మరి ఏం చేయాలి చెప్పనగానే ఓ మరదలా పోసాని నేను ఒక మాట చెప్తున్నా, ఒక బొట్టు పెట్టె తీసుకొచ్చుకో, బొట్టు పెట్టె తీసుకొస్తే నా భూషణాలు తెస్తా, ఆ బొట్టు పెట్టెలు పెడతా, బొట్టు పెట్టెలు పెడతా, నువ్వు అటుకిదే పెట్టుకో, 5 ఏళ్ళకోసారి మీ మాదిగోడ లోపల సింధి మాదిగోడు అతడు, సింధి మాదిగోడు 7 ఆటలు ఆడతాడు, 7 ఆటలు ఆడిన తర్వాత సింధి మాదిగోడు చిన్న పిల్లం ఎల్లమేసం కట్టుకుని వచ్చి నీ ముందుకొత్తది, నువ్వు ముందుకొచ్చి
ఒక 10 నిమిషాలు అయిపోయింది.
ఏ పోసి నా భూషణాలు ఇయ్యి అని చెప్పి అడుగుతుంది. అడిగిన తర్వాత తడి బట్టతో స్నానం చేయాలి. తడి బట్టతో స్నానం చేసి ఆ అటుకు దగ్గరకు పోయి ఆ బొట్టు పెట్టె తీసుకొచ్చి ఆ సింధి మాదిరి చిన్న పెన్నానికి ఎత్తే ఆ సింధి మాదిరి చిన్న పెన్నం ఆ భూషణాలు వేసుకుంటది. ఆ భూషణాలు వేసుకుంటది. మీ మా ఇళ్ళ చుట్టూ బలి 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 అనుకుంటే తిరుగుకుంటూ తిరుగుకుంటూ సరి వేసుకుంటది. నా భూషణాలు పెట్టుకున్న తర్వాత సింధి మాదిరి చిన్న పిల్లలకి ఉంది కానీ నీకైతే గానే మదన ఈ హక్కు లేదే మదన. ఓ మదన పోసానే ఈ భూషణాలు పెట్టుకున్న తర్వాత నీకు లేదు, సింధి మాదిరి చిన్న పిల్లలకి ఉందని చెప్పి ఆ శక్తిలో మాత్రం నీకు ఎలా చెప్పగానే ఆ మరదలు పోసాని బొట్టు పెట్టి తీసుకొచ్చిన, బొట్టు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఈ అక్క ఆ శక్తిలో మాత్రం నీకు ఆ భూషణాలు తెచ్చింది. భూషణాలు తెచ్చి ఆ బొట్టు పెట్టిన తర్వాత పెట్టిన తర్వాత ఆ మరదలు పోసాని తీసుకుపోయింది, అటుకు పెట్టింది. ఆనాడు చెప్పింది ఈనాడు కూడా ఎప్పుడు కానీ ఈ మా ఇళ్ళ సినిమాలో 7 ఆటలాడతాడు. 7 ఆటలాడిన తర్వాత సినిమా చిన్న పిల్ల వేసాం కట్టుకుంటే బలి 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 అని బలి బలి సరేసుకుని వస్తుంది. ఆనాడే రేణుకెళ్ళవా శక్తిలోకి మాత్రం వెనకెళ్ళవా ఈ మాది కొరకు వరం వచ్చింది. ఇది ఈ కథ కానీ ఈ ఆ శక్తిలోకి మాత్రం వెనకెళ్ళ ఏం చేసిందంటే ఇక ఈ టైంలో మాత్రం 12 12 24 ఏళ్ళ దాకా నా కొడుకు దొరకద్దు, నా కొడుకు దొరక మాత్రం గడ్డ కొట్టలు కడతాడు, గంట గంటకు నడుస్తాడు, చెట్టుకుడు పొడిగేస్తాడు. నా భర్త సత్యమా చంద్ర మురా చెప్పిండు, ఏది ఏమైనా కానీ 24 ఏళ్ళ దాకా నీ కొడుకు నా పేరు చెప్పద్దు, పేరు చెప్తే మాత్రమే బతుక నా శిరసు 1000 అక్కడైపోతుంది, ఇక నీకు బక్క నేను మాత్రం నీకు దొరక అని చెప్పి అలానే సత్యమా చంద్ర మురా చెప్పిండు. ఈ ఆ శక్తిలో ఒక మాత్రానికి ఇవన్నీ గ్రహించుకుని ఇక నా కొడుకు దొరకదని చెప్పి ఆ శక్తిలో ఒక మాత్రానికి లేవా పీడికడు యాప కై మంత్రించింది. కై మంత్రించుకొని ఏడు తోటి ఎలురా పద్దెల్ల పొడు ఎలురా ఏడు తోటి ఎలురా పద్దెల్ల పొడు ఎలురా యాస్కేకా పెట్టారా ఎలురా పేడ బొబ్బ పెట్టారా ఎలురా గెదిగెద ఉరికచ్చారా ఎలురా లందలో పలు దుక్కారా ఎలురా. ఆ శక్తిలో మాత్రమే గలవా పొడవు ఆస్కి కట్టి పడిపోతూ గిప్పు చేలందరూ పదుకోనే ఆ లంద మీద చేతి పొడుగు పుట్టే ఉంటుంది. ఆ చేతి పొడుగు పుట్టే ఉంటుంది. ఆ లంద లోపల మా మురుగు పట్టే తోళ్ళు బంగారు మెత్తలై పుట్టినాయి, పట్టె పరుపులు మంచాలై పుట్టినాయి. ఆ లుక్క లుక్క లుక్కలో వేసే పురుగులు మల్లె పుష్పాలే ఉన్నాయి, మల్లె పుష్పాలే అయినాయి. ఆ గుమ్మ గుమ్మ వస్తుంది. ఆ శక్తిలో మాత్రానికి గలవా 12 12 24 నెరవేరుతుంది. ఈ కథ కడుగానే నా తల్లి
ఈ కథ ఇక్కడ ఉండగా ఆ పాలలకు తప్పల పరశురాముడు, అయ్యో మా తల్లి నేను 12 ఉన్నప్పుడు వేయింది, మా తమ్ముళ్ళ కన్నాలు పెట్టింది, నా కన్నాలు పెట్టింది, మా చెల్లె అన్నాలు పెట్టింది, నీళ్ళు వాని వేయింది అని ఆ పరశురాముడు ఏం చెప్తున్నంటే, అరే అర్చికేకలు పెట్టారా రాముడు, పిడబొమ్మలు పెట్టారా రాముడు,
పెట్టారా రాముడు,
గొడ్డలి పట్టారా రాముడు, తాను బయలుదేరినాడే రాముడు.
దండగొట్టలు పట్టారా రాముడు, వాడు నాడు రాముడు.
అడుగు తీసి అడుగురా రాముడు, అడుగు వేస్తా ఉంటేరా రాముడు.
అడుగు వేసి రాముడు రాముడు అడుగులేస్తా ఉన్నాడు రాముడు.
అంతగా సంభవిరా రాముడు, అల్లల్లాడుతుందే రాముడు.
ఎంతగా జంబోవేరా రాముడు ఎల్లల్లాడుతుందే రాముడు.
కుడి పాదం లేపరా రాముడు, కుంకుమ బండారులే రాముడు.
కుడి పాదం లేపరా రాముడు, కుంకుమ బండారు రా రాముడు.
ఎడమ పాదం లేపరా రాముడు, పసుపు బండారులే రాముడు.
ఎడమ పాదం లేపరా రాముడు, పసుపు బండారు రా రాముడు.
ఏనుగంటి పాదము రాముడు ఏడబెడతా ఉన్నాడే.
నేను చేస్తున్నావు, నేను లంజలి కొడుకున్నట్టు నువ్వు లంజలి కొడుకు అనుకుంటున్నావు అనేటట్టు చేస్తున్నావు, దొంగలి కొడుకు నీవైతే చెప్పి మాకు అన్నాలు పెట్టినావు, మాకు అన్నాలు పెట్టినావు, నీళ్లు తీసుకొస్తాను పోయినావు, బిందె పట్టుకున్నావు అని చెప్పి ఆ బల్ల పరశురాముడు చేస్తుంటే నువ్వు నిజంగానే లోకం అనేది నువ్వు చేస్తాడని చెప్పి ఆ బల్ల పరశురాముడు తల్లి పసుపు అడుగులు పట్టుకున్నాడు. ఆ అడుగులు పట్టుకుంటాడు పట్టుకుంటా సోనాల బావి బయటకు వచ్చిండు. ఆ శక్తిలోకి మాత్రం ఎన్నికల్లో అడుగులు ఎక్కడ పెడితే అక్కడ పసుపు అడుగున్నాయి. ఆ అడుగులు పట్టుకుంటా పట్టుకుంటా సోనా బయటకు వచ్చే వరకు ఆ దండివాడు బల పరశురాముడు ఆ బావి దగ్గరికి వచ్చిండు. ఆ అడుగులు పట్టుకుంటూ చుట్టూ తిరిగే వరకు అరే నా తల్లి ఈ బావి పడి చచ్చిపోయినట్టుంది, నా తల్లి చచ్చిపోయినట్టుంది, ఎంత పని చేస్తే నేను నా తల్లిని లంజన్నా, నేను దొంగన్నా, ఇదెక్కడ పాప అని చెప్పి చెంపలేసుకుని ఏం చేసినంటే ఆ బావి కాడికి వచ్చిండు. బావి చుట్టూ తిరిండు, బావిలో తొంగిసిండు. ఇక నా తల్లి ఆఖరి చూపని దొరుకుతుంది, ఇక నన్ను ఈ తల్లిని తీసుకపోతా, నా తప్పేం లేదు, నేను పెట్టిన బాధలు భరించలేక నా తల్లి చచ్చిపోయిందని చెప్పి బల పరశురాముడు అనుకుంటుండు. అక్కడ ఆ రాముడు అనుకునే ఏంటంటే ఆ ఊత కోల కట్టబట్టిండు. ఆ ఊత కోలు కట్టబట్టి ఆ బంగారు బిందెని పైకి తీసి ఫస్ట్ బంగారు బిందెని పైకి తీసి తర్వాత ఏంటంటే ఆ పంచకోలు కట్టబట్టి ఆ చీరకేసి చీరకేసి తీసే వరకు ఆ మీదకి ఎట్టెక్కితే అట్ట చిన్న చిన్న తర్వాత ఆ చీరని ఇప్పే వరకు ఆ చీరలా ఆ శక్తి లోకం మాత్రం ఎన్నికల్లవా బండ గట్టాలు వేసింది. వేసిన తర్వాత ఈ బలపరశురాముడు ఆ చీర ఇప్పే వరకు బండ కనబడది. ఒసీ పాపకార్యముండా, ఒసీ దోషకార్యముండా, ఎంత పాపం చెప్పి నువ్వు చచ్చిపోయినా చెప్పి నా కళ్ళకి కన్నులు తీసినా గానీ నిజంగా మేము మమ్మల్ని లోకం అనే మాట నుండి చేసినావు. మేము లజ్జలి కొడుకు కావచ్చు, దొంగలి కొడుకు కావచ్చు, ఎవరిని కుట్టినో తెలియదు, ఎవరిని కేసినో తెలియదు అని చెప్పి ఆ పాపకారి రాముడు, ఆ దోషకారి రాముడు, వచ్చి పాపకారముండా నిన్ను మాత్రం ఉన్నావు, నువ్వు ఎక్కడ దొరికినా గానీ అట్టు పరుపుల మీద కట్టెలు పెట్టి కట్టెలు పెట్టి కలుపుతా, గంట గొడ్డలు పెడతా, గంట గంట కలుపుతా, నా తండ్రి జాడ చెప్పబోతే ఇచ్చిపెట్టా అని చెప్పి ఆ బలపరశురాముడు పట పట పళ్ళు కొరికిండు. ఆ బలపరశురాముడు పట పట పళ్ళు కొరికి అడుగులు పట్టుకుంటా రాముడు వాడు బయలుదేరినాడు రాముడు. తర్వాత ఏదో ఎల్లమ్మ ఎరకమని చెప్పి పోయిందని చెప్పి గత పెరిగి బెదిరించిన కదా కానీ ఈ కథ ఎక్కడ ఉంది కానీ ఈడు అడుగులు పట్టుకుంటా అడుగు పట్టుకుంటా సిర్రు చీకటి లోపలికి బలపరశురాముడు సిర్రు చీకటి వరకు ఆ అడుగులు ఎట్టంటే ఆ ఇళ్ళ పెడితే అక్కడ పసుపు కూడా కదా, ఆ అడుగులు పట్టుకుంటా ఆ చీకటి వనంలోకి వెళ్ళిండు. ఆ చీకటి వనంలో గుళ్ళు గోపురాలు ఉన్నాయి. గుళ్ళు గోపురం ఉండగానే ఆ బల పరశురాముడు మొదటి అడుగు తీసి ఆ గుడి లోపల పెట్టిండు. గుడి లోపల పెట్టగానే ఊగని గంటాలు గంటలు ఊగుతూ ఉన్నాయిరా గంటలు.
ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు ఊగుతున్నాయి, చిన్న మెత్తు కూడా అవుతలేవు. ఆ గౌన్లో మన లోపల ఉన్నారు. అరే లేవడో మన మండల లోపలికి కూడా వచ్చిండ్రా, మన గుడి లోపల కూడా అడుగుట్టిండ్రా చెప్పి ఆ ఉన్న గౌన్లో వచ్చి ఆ గుడి దగ్గరకు వచ్చే వరకు ఈ గుడిలో జనాలు గజ్జల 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 మోగుతూనే ఉన్నాయి. అరే ఈడెవడో వచ్చిండని చెప్పి ఈ 7 దళ గోడు, 10 దళ్ళ పరచగాడు, 4 దళ నరచగాడు, 5 దళ ఎవరగాడు ఈ గుడి దగ్గరకు వచ్చారు. గుడి దగ్గరకు వచ్చినాక ఏ ఎవరు రెండు ఎవరు అని చెప్పనగానే ఈ ఎవరిని అనగానే ఆ బల పరశురాముడు పచ్చి రక్తన పుట్టిండు. ఆ బల పరశురాముడు నల్ల నల్లని రోమాలు గలవాడు. ఆ బల పరశురాముడు ఆ బల పరశురాముడు ఆకారం చూసిండు. 7 దళ లేవాడు. ఆ ముఖం చూసి ఏ ఎవర్రానా నాగున్నది ఎవరి నువ్వు అని చెప్పి ఆ బల పరశురాముగానే ఏ ఎవరి నువ్వు నా గుడి లోపలికి వచ్చినా చెప్పి గౌన్లు అన్నారు. గౌన్లు అక్కడ నేను ఎవరో ఉన్నారా, నా పేరు బల పరశురాముడు, ఏంద్రా ఏమో బాగా వచ్చినాడు ఏమో ఎవర్రా అంటారు చెప్పంగానే నువ్వు బల పరశురాముడువా అయితే ఏం కావాలనగానే ఏ నా తల్లి ఇల్లు అడుగులు వచ్చినాయి, నా తల్లి ఎక్కడుందిరా అని చెప్పనే నీ తల్లి రాలేనంటే ఈ గంట గొడ్డలు పట్టిండు బల పరశురాముడు గౌన్లు బెదిరిస్తుండు. బెదిరింగానే అలా ఆడ చెప్పింది ఆ శక్తిలోకి మాత్రం ఇక్కడ నా కొడుకు రామన్ అతను బెదిరిస్తాడు, బెదిరితే మాత్రం ఉండదు కూడా చెప్పుర్రి, మీరు మాత్రం మళ్ళీ ఇంకా సరే ఏం చెప్పకూడదు ఏ దాయకూరని చెప్పగానే ఆ గుడి లోపలికి బల పరశురాముడు వచ్చిండు. గుడి లోపలికి వచ్చే వరకు ఆ విగ్రహాలు చూసిండు. ఈమె నా తల్లి, ఆ తల్లి పక్క ఉంటున్న పరశురాముడిని, ఇంకో పక్క తమ్ముడు జంపయ్య, ఓ పక్కకున్న నా తమ్ముడు చిటికలయ్య, ఇంకో పక్క డొక్కలయ్య ఉన్నాడు, ఇంకో పక్కకున్న చెల్లి ఈలగారు ఉంది. ఇవన్నీ మంచిగా ఉన్నాయి కానీ నా తల్లికి పక్క పొట్టి కుడి దిక్కు వీడెవడో పుట్టుకున్నాడు, వీడెవడో తెలుసుకొని చెప్పి ఏ ఎలా కూడా అరే మీ గుళ్ళు ఇవన్నీ విగ్రహాలు ఉన్నాయి అని చెప్పా కానీ మన తల్లి పక్క ఉన్నాడు ఎవరు రైడు?
అరే మాకు కూడా ఎవరు తెలియదు, మాకు చెప్పలే కదా.
అరే ఎవరు తెలియదు, ఇది నా తల్లి ఎల్లవా, ఇది నేను పరశురాముని, ఇది జంపర్ నేను, మా తమ్ముడు జంపన్న, మా తమ్ముడు చిటికలయ్య, నా తమ్ముడు డొక్కలయ్య, నా చెల్లె గారు, ఇవన్నీ మంచిగా ఉన్నాయి. మరి నా తల్లి పక్క విగ్రహం ఎట్లా పెట్టినా అని చెప్పి ఎట్లా పెట్టినారు ఇది?
అరే మీ తల్లి పెట్టుకునే విగ్రహం పెట్టినాం కదా,
వీళ్ళు ఎవరో తెలియదారా, పేరు కూడా చెప్పలే చెప్పాలంగానే ఆ పరశురాముడు బెదిరించిండు. బెదిరంగానే అయ్యో పరశురామ మాకేం తెలియదు అని ఉన్న కథ మా మన లోపలికి ఇట్లా ముసలి గిట్ల గిట్ల ఉన్న కథ చెప్పి చెప్పిన తర్వాత ఈ గుళ్ళు గోపురాలు కట్టుకుంది. ఎప్పుడు ఏమని చెప్తుంటే ఆ కట్టించిన ఏ పేరైతే ఎల్లవనట, ఆ ఎల్లవకు లగ్గాలనేట, లగ్గాలనే కానీ నాకు వెళ్ళి కదట. ఆమె ఏమని చెప్పిందంటే 12 12 24 సంవత్సరాలకు నా కొడుకుని ఎంబడి పెట్టుకుని, నా నలుగురు కొడుకులు ఎంబడి పెట్టుకుని, నా బిడ్డని ఎంబడి పెట్టుకుని, నా భర్తను తీసుకుని వచ్చి మీ గౌన్లోరి ఇళ్ళ కత్త, మీ గౌన్లోరికి వచ్చినాక మీ మండోలో వచ్చిన తర్వాత నాకు వెళ్ళి చేయాలని చెప్పి ఆ శక్తిలోకి మాత్రం నీకు వెళ్ళవా చేతిలో చేసుకోపోయింది కానీ అంతే తెలుసు. కానీ ఓజారా పరిశ్రమ మాకేం తెలియదు అనగానే మా తల్లి ఇక్కడికి అత్త అని చెప్పింది అంటే అవునయ్యా ఆ యొక్క లగ్గాలనేట నాగేలు కాదట, నాగేలు మాత్రం గౌన్లలో అన్నట, మా గౌన్లతో నాగేలు తెచ్చుకోపోతా అని చెప్పి అని చెప్పింది. చేతులు చేసిన చెప్పంగానే సరే సరే నా తల్లిని నా తండ్రిని నా తమ్ములు నా చెల్ల పట్టుకుని మీ కొలువై ఉలకత్త నాకు వెళ్ళి చేసుకొని పోతా అని చెప్పి ఆ పరశురాముడు చేస్తుండే. అడు అడుగులు పట్టుకుంటా రాముడు వాడు బయలుదేరినాడే రాముడు వచ్చిండు. ఏ చిన్ని చిన్ని మాత నా తల్లి వచ్చిందనే.
నీ తల్లి ఎవరు నువ్వెవరే అసలు నాకు అర్థం కాదు.
నేను నా తల్లి ఏందే మేము ఆదివాడాలని గుమ్మ గుమ్మ గుగ్గిలం పొగల వాసన గమ్మటి గుగ్గిలం పొగల వాసన వస్తున్నాయి, పసుపు కుక్కు అడుగులు పడ్డాయి. ఏంది?
అరే తల్లి రాలేగా, ఇడికి రాలేగా.
రాలే అనగానే ఈ పల పర్సన్ మాట అనగానే ఏ సినిమాత నా తల్లి రాలని చెప్పనగానే అది భయపడకు భయపడతా ఓ కొడుకు రావన్నా మీ తల్లి రాలు ఏనాలంటే ఏ చెప్పనగానే అవ్వతోడయ్యా అమ్మతోడయ్యా మీ తల్లి రాలని చెప్పంగానే అటు దండివాడు రాముడు రాముడు ఏమి చేస్తా ఉన్నాడే రాముడు దండివాడు రాముడే వాడు దండివాడు రాముడే రాముడు పలపరస రాముడు రాముడు గంట కొట్టెలు పట్టారా రాముడు ఏమి చేస్తా ఉన్నాడే రాముడు. ఆ దండివాడు బలపరస గంట కొట్టలు పట్టి గంట కొట్టలు పట్టి ఆ దండివాడు బలపరస చేస్తుంటే సిన్ని మాత ముక్కు చెవులు మూడు రా రాముడు వాడు పోసినాడు రా రాముడు. ముక్కు చెవులు మూడు రా రాముడు వాడు పోసినాడు రా రాముడు. ఆ చిన్ని చిన్ని మాత ముక్కు చెవులు మూడు కోసిన మూడు కోసి ఏం చేసిందంటే ఆ బల పరశురాముడు ఎల్లమ్మ శిరవనికి చేసిండు. ఇది చేసిన తర్వాత అవి ఒలిపిడి గంటలై పుట్టినాయి. ఒలిపిడి గంటలు పుడితే వెనకట పొలాలకు రైతులు పొలాలు వేసుకుంటే ఈ మాదిగులందరూ పోయి ఆ ఒలిపిడి గంటలు పీకే సత్తరు. ఆ ఒలిపిడి గంటలు ఆనాడు మాదిగులు పీకే సత్తరు. ఆ ఒలిపిడి గంటలు సిన్ని మాత ముక్కు చెవులు మూడు ఈ తీసి ఒకటే తిన్న తర్వాత అది పక్క ఎత్తుండే. ఈ ఆ బల పరశురాముడు ఈ వరం మా సిన్ని మాతకి ఇచ్చిండు. ఆనాటికి నాటికి ఆ ఒలిపిడి గంటలు మాత ముక్కు చెవులు మూడు మూడు గంటలు పుట్టినాయి. ఇక్కడ ఉంది కానీ ఆ దండివాడు బల పరశురాముడు ఏం చేసిండంటే ఆ అడుగులు పట్టుకుంటా అది పట్టుకుంటా ఇంకా నా తల్లి అడుగులు ఇంకీటే ఉన్నాయి, నీ తల్లి వచ్చింది ఓ కొడుక నా ముక్కు చెవులు మంచిగా కోసినా కానీ నీ తల్లి వచ్చిన మాట నిజమే, నీ తల్లి ఇట్లా వేయిందని చెప్పి ఆ సిన్ని మాత చెప్పింది. చెప్పిన తర్వాత వాడు అలుగు పడుకుంటా జాము అంతుని బయటకే రాముడు వాడు బయలుదేరినాడు రాముడు జామంతుని బయటకెండు. ఏ జామంత నా తల్లి వచ్చిందరా?
అసలు నీ తల్లి ఎవరు నువ్వెవరా?
ఆ?
నీవెవరు అసలు?
ఏయ్!
కర్ర కర్ర ముఖం పెట్టుకుని వచ్చామా మా వాళ్ళకి తల్లి వచ్చింది.
ఎందుకంటారు?
ఏయ్! ఏ జమ్మత ఏంద్రా ఏంద్రా బాగుంటుందా రా తల్లి వచ్చిందా ఏమంటున్నావురా?
తల్లి ఎవరు నువ్వెవరా అసలు?
ఏయ్! గండ్ర గొడ్డలు
కర్ర ముఖం మా వాళ్ళకి వచ్చామా అంటున్నావు.
గండ్ర గొడ్డలు పడితే మాత్రం నేను గంట గంట ఏంద్ర?